లేదయా, కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా, కరుణగల యేసయ్యా.
కరుణ కలిగిన దేవుని స్తుతిస్తూ, కరుణ కలిగిన దేవుడు, మన ఎడల మహోన్నతమైన దేవుడు, ఈరోజు ఈ రాత్రి మనతో మాట్లాడేటువంటి దేవుడు, ఆ ప్రభావ మహత్యములు కలిగిన దేవుణ్ణి ప్రభుని స్తుతిస్తూ హల్లెలూయా, స్తోత్రం.
నా నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను.
అయ్యా, మా సొంత ఆలోచనలు కలిగిస్తాయి.
నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచన నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. ఆలోచన ఆలోచన
ఆలోచనకర్త
నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, కృపయే లేకపోతే
నేనేమైపోదునో. మనసారా ప్రభుని స్తుతిద్దాం.
కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా.
గట్టిగా చప్పట్లు కొడుతూ ఆమేన్.
నిన్ను నేను విడచిన విడువలేదు నీ ప్రేమ, విడిచిపెట్టలేని దేవుడా విడిపించావు నన్ను.
అయ్యా, నిన్ను విడిచి మేము ఉండలేం ప్రభు.
విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలో ఉండుట నాకు క్షేమమై. నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమ చూపకపోతే నేనేమైపోదును. నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
అయ్యా
నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును. నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును. నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
రెండవ రాకడలో వచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా సంఘాన్ని తీసుకుని వెళతాడో, ఎలా సంఘాన్ని సిద్ధపరుస్తారో, ఎవరు ఎత్తబడతారో, ఎవరు విడిచిపెట్టబడతారో, ఈ అంచె దినాల్లో మనం ఎలా జీవించాలో, పరిశుద్ధాత్మ పాత్ర ఏంటో కొన్ని లోతైనటువంటి కొన్ని రహస్యాలు మనం తెలుసుకోబోతున్నాము. వాక్యం కొరకు మీ మనస్సులను సిద్ధం చేయండి. ముందుగా ఒక వాక్య భాగం చదువుదాము, తర్వాత వర్తమానం లోపలికి వెళదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనాన్ని ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు. ఎస్, నేను తండ్రిని వేడుకొందును,
కొందును తండ్రిని వేడుకు మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
చాలు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుతానికి మనం అంచె దినాల్లో ఉన్నాం. ఈ పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. మానవ జాతి భూలోకంలో ప్రారంభించబడింది. ఆదాము ద్వారా, హవ్వ ద్వారా ఈ మానవ జాతి మొత్తం ఉత్పత్తి అయింది మనకు తెలుసు. సో ఒక కుటుంబంలో నుంచి దేవుడు మానవ జాతిని బయటకు తీసుకొచ్చాడు. ఆదాము దగ్గర నుంచి మరి నోవాహుకి వచ్చేసరికి ఆనాడు మానవ జాతి రక్షణ పొందనందువల్ల, తమ ఇష్టానుసారంగా పాపంలో జీవించినందువల్ల జలప్రళయములో అందరూ నశించిపోవటం జరిగింది. ఆదాము హవ్వల ద్వారా ఉత్పత్తి అయిన మానవ జాతి నోవాహు కాలంలో జలప్రళయంలో నశించిపోయారు. తరువాత ఏం జరిగిందంటే, నోవాహు కుటుంబము ద్వారా మరలా జనాభా విస్తరించడం మొదలైంది. ఓకే, సో నోవాహు కుటుంబం ఎనిమిది మంది మొదటగా రక్షించబడ్డారు. ఆ ఎనిమిది మందిలో నుంచి ఈరోజు ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలయ్యారు. అర్థం చేసుకోండి. సో ఇంకా జనాభా పెరిగేటువంటి అవకాశం ఉంది.
రెండవ రాకడ వచ్చే లోపు ఇంకా జనాభా ఎంత పెరుగుతారో మనం చెప్పలేము. జనాభా పెరుగుతా ఉన్నారు. అయితే ప్రస్తుతానికి అంచె దినాలు అని ఎందుకు చెప్తున్నామంటే, ప్రభు త్వరలో తన రాకడలో రాబోతున్నారు, సంఘాన్ని తీసుకొని వెళ్ళబోతున్నారు. ఓకే, మొదటిసారి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చి వెళ్ళారు. దానికి మొదటి రాకడ అని పేరు పెట్టాం. మొదటిసారి ఆయన మానవ జన్మను తీసుకొని మానవ శరీరాన్ని ధరించుకొని ఈ భూలోకంలోకి వచ్చి మన మధ్య నివసించి వెళ్ళారు. అయితే మొదటిసారి ఆయన ఎందుకు వచ్చాడు? యేసు అనే పేరుకు రక్షకుడు అని అర్థం కదా. సో మానవ జాతిని రక్షించాలనే ఉద్దేశంతో మానవుడు, దీనికి మనం మొదటి రాక మానవ జాతి మొత్తాన్ని నేను రక్షించాలి అనేది ఆయన ఉద్దేశం. సో మొదటి రాకడలో వచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో మళ్ళీ రాబోతున్నారు. బాగా అర్థం చేసుకోండి. మొదటి రాకడలో రక్షకుడుగా వచ్చినటువంటి ఆయన ఈసారి రెండవ రాకడలో ప్రభువుగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా.